Hello guys, how are you all? Welcome to Shanthi A to Z. మా మమ్మీ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. జై శ్రీ గణేష. సో నేను ఇంకా మా మమ్మీ వాళ్ళు అయితే కలిసి ఖైరతాబాద్ మహావినాయకుడిని అయితే చూడడానికి వచ్చాం గైస్. అండ్ అక్కడ నుంచి బయటకు వచ్చే వేళ అయితే ఈ వినాయకుడిది కనిపించింది. దూరం నుంచే లైట్స్ అవన్నీ పెట్టుండే. సో ఆ వెళ్ళే దారిలో ఇది ఉండే అనమాట. ఇది చూడండి, అలా వేస్తే మీకు రియల్ డబ్బులు అయితే ఇస్తారంట. ఆ లైన్ వెనకాల నుంచి చేయాలి. మా డాడీ అయితే ట్రై చేశాడు, బట్ రాలేదు. లాస్ట్ ఒక ట్రై చేశాను నేను. మా డాడీ ఇలా వేసాడు, నేను కాస్త డిఫరెంట్గా వేద్దామని ట్రై చేశాను, కానీ ఇంకా అలా కూడా రాలేదు. చూస్తున్నారు కదా, అది మొత్తం కంప్లీట్గా పడాలంట. దీనిలో పడ్డట్టే పడ్డది చూడండి ఆ 50లోకి. నేను వేసింది అయితే ఇంకా మొత్తం పక్కకే పోయింది. ఇంకా ఆడి అక్కడ 20 రూపీస్ అంట గైస్ అది. సో ఆ 20 రూపీస్ అయితే కట్టేసి ఇంకా వినాయకుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇది చూసారా, మొత్తం గల్లీ మొత్తం లైట్సే ఉన్నాయి అసలు. అండ్ చూసారు కదా గైస్, గల్లీ మొత్తం ఎంత బ్యూటిఫుల్గా ఉందో, మొత్తం లైట్స్ పెట్టారు. అండ్ ఈ దేవుళ్ళవి ఉన్నాయి కదా ఎల్ఈడి లైట్స్తో పాటు బోర్డ్స్ టైప్గా, అవైతే ఇంకా బాగున్నాయి. అసలు గల్లీ మొత్తం ప్రతి బిల్డింగ్ మీద లైట్స్ ఉన్నాయి. అండ్ మీద చూడండి వెంకటేశ్వర స్వామిది ఉండి మధ్యలో ఇంకా శంఖం ఇంకా చక్రం అయితే ఉంది. మధ్యలో సిల్వర్ వినాయకుడు కూడా ఉండే, చూసుంటారా. అండ్ ఇక్కడ చూడండి, మా మమ్మీ వచ్చేసి హుండీలో డబ్బులు వేస్తుంది. ఈ వినాయకుడు చూడండి గైస్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాడు అసలు. సో 16 ఫీట్ అంట ఈ వినాయకుడు. చూసారు కదా ఫినిషింగ్ ఎంత బాగుందో. ముంబై నుంచి అయితే తెచ్చారు. చూస్తుంటేనే మీకు అర్థమవుతుండొచ్చు ఇక్కడిది కాదు ఈ వినాయకుడు అని. ఫినిషింగ్ వర్క్ అయితే చాలా బాగుంది. హ్యాండ్స్ మీద డీటెయిలింగ్ చూడండి, కుందన్ వర్క్ అయితే ఎంత బాగా చేశారో. చూస్తున్నారు కదా ఎంత భారీ వినాయకుడో. వైట్ కలర్ పంచతో ఎంత బాగున్నాడు చూడండి వినాయకుడు. చేతి కుందన్ వర్క్ అయితే వేరే లెవెల్లో ఉంది. సో బ్యాక్గ్రౌండ్ వచ్చేసి blue green and white combination అయితే ఉందన్నమాట. సో ఈ వినాయకుడు వచ్చేసి ఫుల్ లేదంట గైస్. ఇక్కడ వెనకాల ఇండియా మ్యాప్ కూడా రావాలంట ఒకటి, కానీ మీద హై టెన్షన్ వైర్స్ ఉన్నాయని అన్న వాళ్ళు పెట్టలేదంట అది. సో నిమజ్జనం రోజు పెడతారంట. అండ్ కళ్ళు చూసారా ఎంత బాగున్నాయో వినాయకుడిది, డీటెయిలింగ్ అయితే వేరే లెవెల్లో ఉంది. అండ్ బొట్టు కూడా చూడండి, మీద ఓం అని రాసి ఆ త్రిశూలం షేప్ లాగా ఉంది కాస్త. ఇయర్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. కిరీటం చూసారా, ఆ డీటెయిలింగ్ ఎంత బాగుందో చూసిండా గైస్ మీరు. డీటెయిలింగ్ అయితే చాలా బాగుంది. అసలు ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు మేము అక్కడ ఇంత పెద్దగా ఉంటుందేమో అని. చూసారా ఇక్కడ ఎంత పూజ అయితే చేశారంతా.
మీద కూడా డిజైనింగ్ అయితే చాలా బాగుంది. ఇది చూడండి, నెయిల్ పాలిష్ కూడా పెట్టారు వినాయకుడి చేతికి మొత్తము రెడ్ కలర్. సో నాలుగు చేతులతో ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాడు చూడండి వినాయకుడు అయితే గైస్. అండ్ రైట్ హ్యాండ్ మీద అయితే బొట్టు పెట్టి ఓం అని ఉంది. ఫినిషింగ్ అయితే చాలా బాగా చేశారు.
గైస్, వీళ్ళ క్రియేటివిటీ చూసారా? ఇక్కడ మీద లైట్స్ ఉన్నాయి కదా, అవి అయితే ఫ్యాన్ బ్యాక్ సైడ్ ఉంటుంది చూడండి.
Table fan.
Table fan back side ఉంటాయి చూడండి, అవన్నిటికి ఇలా లైట్స్ పెట్టారు. గైస్, వీళ్ళు వచ్చేసి మొత్తం గణేష్ అయితే పెట్టలేదంట. వెనకాల వీళ్ళకి ఇండియాది కూడా మ్యాప్ వస్తుందంట, కానీ పెట్టలేకపోయారు. మీద హై టెన్షన్ వైర్స్ ఉన్నాయంట, దానివల్ల పెట్టలేకపోతున్నారు. సో నిమజ్జనం రోజు వాటిని ఇండియాది అయితే వెనకాల పెట్టి తీస్తారంట. సో చూడండి, ఇండియాది లేకపోయినా కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో బ్యాక్గ్రౌండ్ లేకపోయినా. మీరు ఒకవేళ ఖైరతాబాద్కి వచ్చినప్పుడు మెయిన్ వినాయకుడిని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా రండి గైస్. ముంబై నుంచి తీసుకొచ్చారంట ఈ వినాయకుడిని. 2 డేస్ అయిందంట గైస్ ముంబై నుంచి ఇక్కడ తీసుకురావడానికి.
సో గైస్, మీకు loaction అయితే చెప్పలేదు కదా, సో డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను నేను. సో వెళ్ళి చూడండి. అక్కడ మీరు వెళ్ళదలుచుకుంటే ఖైరతాబాద్కి వెళ్ళినప్పుడు పక్కా ఈ వినాయకుడిని కూడా ఒకసారి దర్శనం చేసుకోండి.